హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. చాలా లేట్గా చెప్తున్నాను. నిన్న వీడియో అప్లోడ్ చేశాను కదండి, పోయిన సంవత్సరం పిల్లలు వినాయకుడిని పెట్టుకున్నారనేసి చెప్పాను కదా. ఇది ఈ సంవత్సరం అండి. పందిరి వేసి అరటి గెలలు అవి పెట్టారు. చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. లోపలికి వెళ్ళి వినాయకుడిని ఎక్కడ పెట్టారో ఎలా పెట్టారో చూపిస్తాను రండి. చూశారు కదండి, పువ్వులతోటి చాలా బాగా అలంకరించారు, లైటింగ్ కూడా పెట్టారు. ఈ సంవత్సరం కూడా పిల్లలే డబ్బులన్నీ కలెక్షన్ చేసుకున్నారండి. వాళ్ళు మరీ పెద్ద పిల్లలు ఏమీ కాదు, సెవెంత్ ఎయిత్ క్లాస్ చదివే పిల్లలే అనమాట. వాళ్ళకి ఈ వయసులో అంత మంచి సంకల్పం రావడం ఆ స్వామివారు ఆశీర్వాదమే అనుకుంటున్నానండి నేనైతే. మీరందరూ కూడా గణేష్ దర్శనం అయితే చేసుకోండి. అందరికీ స్వామివారి ఆశీర్వాదం ఉండాలని అయితే దేవుడిని అయితే కోరుకుంటున్నానండి. మీరు అందరూ బాగోవాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching friends.